దురదృష్టవశాత్తు మనం పాశ్చాత్య దేశాల నుంచి ఇది నేర్చుకున్నాం. అదేమిటంటే, రిలేషన్షిప్ అన్న మాట వినగానే జనం వెంటనే శారీరక సంబంధాలనుకుంటారు. లేదు, రిలేషన్షిప్లు అనేక రకాలుగా ఉండొచ్చు. అవి శారీరక సంబంధాలైతే సాధారణంగా ఒకరి శరీరం పట్ల ఒకరికి ఉన్న ఉత్సాహం కొంతకాలం తరువాత పోతుంది. ఎందుకంటే అటువంటి సంబంధం ప్రధానంగా మాధుర్యాన్ని పిండుకోవడం గురించే, ఆ మరొక వ్యక్తి నుంచి. కాబట్టి ఎవరి నుంచైనా ఆనందాన్ని పిండుకోవడానికి ప్రయత్నిస్తే కొంతకాలానికి మొదట్లో వచ్చినట్టు ఫలితాలు రాకపోయేసరికి కొంత చేదు భావన మొదలవుతుంది. కాబట్టి మిమ్మల్ని మీరు సహజంగానే ఉత్సాహభరితంగా, ఆనందంగా ఉండే వ్యక్తిగా ఉంచుకోవడం ఉత్తమం. ఈ ఒక్కటి చేస్తే అన్ని రకాల వ్యక్తులతో అద్భుతమైన సంబంధాలు కలిగి ఉంటారు.